అందరికీ నమస్కారం. నేను మీ గాండ్ల కిరణ్. ఎవరైతే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోలేదో చేసుకోండి. మహబూబాబాద్ మున్సిపాలిటీ 45 లక్షల రూపాయల ప్రజాధనాన్ని వృధా చేస్తున్నారు. 45 లక్షలు పెట్టి ఒక వాహనాన్ని కొనుగోలు చేయడం జరిగింది. అసలు ఏంది ఆ వాహనం, ఏమిటి, మున్సిపాలిటీ అధికారులు ఎందుకు ఈ నిధుల దుర్పయోగం చేశారు అని చెప్పి మనం మాట్లాడుకుందాం. జనవరి 26, 2025 రోజున మున్సిపాలిటీ పాలక వర్గం యొక్క పదవీ కాలం పూర్తయింది. వీరు చేసిన ఈ 5 సంవత్సరాల కాలంలో 14th finance నిధుల నుండి 45 లక్షల రూపాయలు వెచ్చించి రోడ్డు స్కీపింగ్ వాహనాన్ని కొనుగోలు చేయడం జరిగింది. అలాంటి వాహనాలు కార్పొరేషన్ స్థాయిలో అంటే హైదరాబాద్, ఖమ్మం, వరంగల్, కరీంనగర్ ఇలా కార్పొరేషన్ స్థాయిలో ఉన్నటువంటి రోడ్లకు క్లీనింగ్ చేయడానికి ఇలాంటి వాహనాలు ఉపయోగపడతాయి. మన మున్సిపాలిటీ అధికారులు మరియు పాలకవర్గం ముందస్తుగా అంటే ఫ్యూచర్ విజన్తో ఆలోచించి దాన్ని 45 లక్షల రూపాయలు పెట్టి కొనుగోలు చేయడం జరిగింది. ఇదంతా ఒక ఎత్తు బాగున్నా మరి దాన్ని ఉపయోగిస్తున్నారా అంటే లేదు. సుమారు దాన్ని కొనుగోలు చేసి సంవత్సరంన్నర కావస్తుంది. అయినా కానీ దానికి ఎలాంటి ఉపయోగం లేకుండా మూలన పడేశారు. ఒకే ఒక్కసారి కేటీఆర్ గారు అంటే అప్పుడు మంత్రి అయినటువంటి కేటీఆర్ గారు మహబూబాబాద్కి వస్తున్న సందర్భంగా దాన్ని ఒకే ఒక్క రోజు దానితో రోడ్డు స్కీపింగ్ చేయడం జరిగింది. అది నేనే చూశాను. కానీ ఇప్పుడు దాని పరిస్థితి చూస్తే ఎట్లా ఉందంటే పోలీసు మరియు ఎక్సైజ్ డిపార్ట్మెంట్లలో వాహనాలు దొరికితే దాన్ని మూలకు పడేసి వేలం పాట వేస్తారు చూసారా, అలాగ తయారైంది ఇప్పుడు దాని సిచ్యువేషన్. ఇప్పుడు మనం చూస్తూనే ఉన్నాం ఆ వాహనం ఎలా ఉందో. 45 లక్షల రూపాయలు పెట్టి తెచ్చిన ఈ వాహనానికి అసలు ఉపయోగించకపోవడం చాలా దారుణం. అసలు ప్రజల కోసం కొనుగోలు చేసిన ఇది ఎందుకు నిరుపయోగంగా ఉన్నది? ఈ మున్సిపాలిటీ సంబంధించిన అధికారులకి ఏం సమాధానం చెప్పాలి? ఒకరేమో మున్సిపాలిటీ పాలకవర్గం సంబంధించిన ప్రజాప్రతినిధి ఒక వ్యక్తిని అంటే మున్సిపాలిటీ సంబంధించిన వ్యక్తిని పిఏగా పెట్టుకుంటాడు. మరొకరేమో అసలు ఫ్లోర్ లీడర్ వ్యవస్థ లేకున్నా కానీ అదో కొత్త పదవి లెక్క ఫ్లోర్ లీడర్ వ్యవస్థ అని పెట్టుకుంటారు. ఇదంతా అధికారుల ముందు జరుగుతున్నా కానీ పట్టించుకోరు. ఎందుకంటే పోనీలే ప్రజాధనమే కదా, మన జేబుల నుంచి ఇస్తాను ఆ డబ్బులు ఏమన్నా అనే కాన్సెప్ట్లనే వీళ్ళు ఉన్నారు. ఎందుకంటే వీళ్ళు పోనీ మనదే కదా, ఎవరిదైతే మనకేంది, మన పని నడుస్తుందా, రోజులు గడుస్తున్న తీరులోనే అధికారులు ఉన్నారు తప్ప మున్సిపాలిటీ అధికారులు కరెక్ట్గా సరిగ్గా ఇలాంటి సిచ్యువేషన్లని ఆపడం లేదు. ఇప్పటికైనా మున్సిపాలిటీ పాలక వర్గం రద్దయిపోయింది, పూర్తి అధికారాలు కమిషనర్ చేతుల్లోనే ఉంటాయి. కాబట్టి మీరు దయచేసి ఈ వాహనాన్ని ఉపయోగించాలి. ఆ వాహనం కొని సుమారు సంవత్సరంన్నర కావస్తున్నా దాన్ని ఉపయోగించకపోతే అది చెత్తబుట్ట లెక్క మారిపోతుంది. బూజు పట్టి ఖరాబ్ అయ్యి లోపల మొత్తం డస్టు ఆకులు అలమలు మొత్తం పట్టి అంత దారుణంగా ఉంది. నిరుపయోగంగా ఉన్న ఆ వాహనాన్ని తక్షణమే క్లీన్ చేసి దాన్ని ఉపయోగించవలసిందిగా కోరుతున్నాము. ఎందుకంటే 45 లక్షల రూపాయల ప్రజాధనాన్ని మీకు ఈజీ కావచ్చు, కానీ ప్రజల డబ్బుల నుంచే ఇవన్నీ వస్తున్నాయని మీరు మర్చిపోవద్దు. దయచేసి ప్రజల తరపున S25 news తరపున మున్సిపాలిటీ అధికారుల్ని మేము కోరుతున్నాం. Thank you.